హలో అండి, అందరికీ నమస్తే. అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని జైసూర్యపట్నంలో 133 గజాల ఈస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి రెండు ప్రాపర్టీలు మనకి సేల్కి రావడం జరిగింది. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అలాగే మీ ప్లాట్ని కానీ ఇంటిని కానీ సేల్ చేయాలనుకుంటే మాకు సంప్రదించండి. చాలా అంటే చాలా తక్కువ ధరలో మేము ప్రమోషన్ చేస్తాము. సో వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మనకి బ్యాక్ సైడ్ కనిపిస్తున్న రెండు ప్రాపర్టీలు కూడా 133 గజాలు అనమాట. మనకి రెండు ప్రాపర్టీలు కూడా సేల్కి అయితే ఉన్నాయి, చూసుకోవచ్చు. రెండు కూడా సేమ్ డైమెన్షన్ సేమ్ ప్లానింగ్ తోటి మనకి కన్స్ట్రక్షన్ అనేది చేసిరనమాట. మనకి ఇంటి ముందున్న రోడ్ వచ్చేసరికి 30 ఫీట్ రోడ్డు చూసుకోవచ్చు, 30 ఫీట్ రోడ్డు. అయితే మనకి ప్రాపర్టీ డైమెన్షన్ వచ్చేసరికి 24x50 వస్తుంది. రోడ్ ఫేసింగ్ మనకి 24 ఫీట్స్, పొడవు వచ్చేసరికి 50 ఫీట్స్ వస్తుంది. మనకి 24x50 133 గజాలు వస్తుందన్నమాట. LRS full paid, G+1 permission తోటి మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనేది కన్స్ట్రక్షన్ అనేది చేసిరనమాట. మనకి ఇక్కడ మనం నిల్చున్న రోడ్ వచ్చేసరికి మనకి 30 ఫీట్ల రోడ్డు. మనకి సాగర్ హైవే నుంచి ఈ ప్రాపర్టీకి మనకి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో వస్తుందన్నమాట. ఏదైతే కాలనీ రోడ్ ఉందో, కాలనీ రోడ్డు మనకి అక్కడ కనిపిస్తుంది కదా కారు, ఆ కారు ఏదైతే ఉంటుందో అక్కడ మనకి 50 ఫీట్ రోడ్ ఉంటుంది. ఆ 50 ఫీట్ రోడ్ నుంచి మనకి కేవలం ఇది మూడో బిట్టే అని చెప్పుకోవచ్చు అనమాట. మనకి ఏదైతే గుర్రంగూడ టు నాదర్గుల్ వెళ్ళేటువంటి మనకి 100 ఫీట్ రోడ్ ఉంటుందో, ఆ 100 ఫీట్ రోడ్ నుంచి మనకి కేవలం 400 మీటర్ల దూరంలో మాత్రమే ఉంటుంది ప్రాపర్టీ. మనకి ఇక్కడ ఎలక్ట్రిసిటీ కానీ, స్ట్రీట్ లైట్స్ కానీ, మనకి కృష్ణా వాటర్ కానీ అవైలబుల్ ఉందన్నమాట. మనకి డ్రైనేజ్ ఒకటి అవైలబుల్ లేదు, దానికోసం మనకు సెప్టిక్ ట్యాంక్ అనేది ఉంటుంది. సో ఒకసారి మనం ఇంటి లోపల ఎలా ఉందో ఒకసారి చూద్దాం. సో చూసుకోవచ్చు, ర్యాంప్ అయితే రోడ్ నుంచి చాలా ఎత్తులో ఇవ్వడం జరిగింది. అలాగే చూసుకున్నట్టయితే ఇది వచ్చేసరికి పార్కింగ్. పార్కింగ్ వచ్చేసరికి మనకి గ్రానైట్ తోటి వైట్ కలర్ పట్టీలతోటి మనకి డిజైన్ అనేది చేశారనమాట. పైన ఫాల్ సీలింగ్ చూసుకోవచ్చు, మంచి డిజైన్ తోటి మంచి లుక్తో ఉందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే ఇక్కడ వచ్చేసరికి బోర్ పాయింట్ ఉంది. బోర్ వచ్చేసరికి 350 ఫీట్ల వరకు వేయడం జరిగిందనమాట. ఈ ఏరియాలో మనకి వాటర్ అనేది ఎలాంటి ప్రాబ్లం అనేది ఉండదు. 24/7 మనకి బోర్ వాటర్ అవైలబుల్ ఉంటుందన్నమాట. సో ఇక్కడ వచ్చేసరికి మనకి వాటర్ సంప్, ఇది సంపు కూడా మనకి 3000 లీటర్ల కెపాసిటీ గల వాటర్ సంప్ అనేది ప్రొవైడ్ చేసిర్రు. ఏదైతే ఈ సెట్ బ్యాక్ ఏదైతే ఉందో ఈ గల్లీ 2.5 ఫీట్ల సెట్ బ్యాక్ అనేది ఇక్కడ మనకి ప్రొవైడ్ చేసిర్రు అనమాట. అలాగే చూసుకున్నట్టయితే పైకి వెళ్ళడానికి ఇక్కడ స్టెప్స్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేసిర్రు అనమాట. వాష్ ఏరియా కూడా ప్రొవైడ్ చేసిర్రు. వాషింగ్ మిషన్ కోసం మనకి ప్రొవిజన్ అనేది కూడా ఇచ్చిర్రు. అలాగే చూసుకున్నట్టయితే ఒకసారి మనం లోపలికి వెళ్ళినట్టయితే ఇది వచ్చేసరికి మనకి మెయిన్ డోర్. ఇది మెయిన్ డోర్ అనేది ఇండియన్ టేక్వుడ్ తోటి మనకి తయారు చేయడం జరిగింది. మంచి క్లాస్ లుక్ తోటి, పాలిష్ కూడా మంచి మంచి పాలిష్ తోటి ఉందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే హాల్ కూడా చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది. మనకి టీవీ యూనిట్ కూడా చాలా స్పేసియస్గా ఉందన్నమాట. మంచి షెల్ఫులతోటి మంచి లుక్ వచ్చేటట్టు మనకు డిజైన్ అనేది చేయడం జరిగింది. వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో విత్ గ్రిల్స్ తోటి మనకు ఇవ్వడం జరిగిందనమాట. ఏదైతే ఈ డోర్ ఏదైతే ఉందో ఇది నార్త్ సైడ్ అవుతుంది. నార్త్ సైడ్ ఉంటుంది కాబట్టి వాస్తు ప్రకారం ఇక్కడ మనకి డోర్ అనేది ఇవ్వడం జరిగింది. ఏదైతే ఈ స్పేస్ ఏదైతే ఉందో మనం డైనింగ్ హాల్ లా కూడా మనం ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు. వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ కిటికీ ఇవ్వడం జరిగింది. మనకి ఇంట్లో మనకి ఓపెన్ కిచెన్ అనేది ఇచ్చిరనమాట. ఓపెన్ కిచెన్ కూడా మనకి ప్లాట్ఫామ్ వచ్చేసరికి యూ షేప్లో ఉంటుంది అనమాట. చూసుకోవచ్చు, బ్లాక్ కలర్ గ్రానైట్ తోటి మనకి డిజైన్ అనేది చేసిర్రు. మనకి ఇక్కడ ఒక వెంటిలేషన్ పర్పస్ మనకి విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు అనమాట. చూసుకోవచ్చు, టైల్స్ తోటి మనకి డిజైన్ అనేది చేసిర్రు అనమాట. చూసుకున్నట్టయితే పూజా రూమ్ చూసుకోవచ్చు, వైట్ కలర్ టైల్స్ తోటి మనకి ఇచ్చారనమాట. అలాగే వెంటిలేషన్ పర్పస్ ఇక్కడ కూడా ఒక విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు. అలాగే చూసుకోవచ్చు, మనకి పూజా రూమ్కి అలాగే కిచెన్కి మనకి వాస్తు ప్రకారం ఇక్కడ గ్యాప్ అనేది ఉండాలి కాబట్టి మనకి ఇక్కడ గ్యాప్ అనేది మెయింటైన్ చేసిర్రు. అలాగే చూసుకున్నట్టయితే మనము పూజా రూమ్ నుంచి మనం బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే ఏదైతే ఏరియా ఉందో ఇక్కడ వాష్ బేసిన్ అనేది ఇక్కడ ప్రొవైడ్ చేస్తారనమాట. ఇంకా ఫిట్టింగ్ అనేది చేయలేదు. నాకు లెఫ్ట్ సైడ్లో చిల్డ్రన్స్ బెడ్రూమ్, ఇక్కడ వచ్చేసరికి రైట్ సైడ్లో మనకి మాస్టర్ బెడ్రూమ్ అనేది ఉంటుంది. రెండింటి మధ్యలో మనకి ఇక్కడ కామన్ బాత్రూమ్ అనేది ప్రొవైడ్ చేసారనమాట. కామన్ బాత్రూమ్ కూడా ఇండియన్ స్టైల్లో ఉంటుంది. మంచి టైల్స్ తోటి మంచి డిజైన్ తోటి మనకి మా బాత్రూమ్ అనేది డిజైన్ చేసారు. సో ఇక్కడ చూసుకోవచ్చు, ఇది వచ్చేసరికి మనకి మాస్టర్ బెడ్రూమ్. మనకి ఎంటైర్ హౌస్ విత్ హాల్తో కూడా మనకి గ్రానైట్ తోటి మనకి ఫ్లోరింగ్ అనేది ఇచ్చిర్రు. పైన ఫాల్ సీలింగ్ అనేది ఎంటైర్ హౌస్ కూడా ఇచ్చిర్రు అనమాట. మనకి ఇక్కడ బీరువా పాయింట్ ప్రొవైడ్ చేసిర్రు. షెల్ఫ్లు చూసుకోవచ్చు, పైన సజ్జ కూడా చూసుకోవచ్చు. అలాగే చూసుకున్నట్టయితే మనకి అటాచ్ బాత్రూమ్ అనేది కూడా ఇచ్చారు. అటాచ్ బాత్రూమ్ వచ్చేసరికి మనకు వచ్చేసరికి ఇది వెస్ట్రన్ స్టైల్లో ఉంటుంది. చాలా స్పేసియస్గా ఉందన్నమాట, చాలా పెద్దగా ఉంటుంది. సో ఇక మనము చిల్డ్రన్స్ బెడ్రూమ్ కనుక చూసుకున్నట్టయితే చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి చాలా స్పేసియస్గా ఇవ్వడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్తో పాటు ఇక్కడ కూడా మనకి ఈజీగా డబుల్ కాట్ మంచం ఈజీగా మనకు పట్టేటట్టు విశాలంగా అనేది ఇవ్వడం జరిగింది అనమాట. దీంట్లో కూడా వెంటిలేషన్ పర్పస్ మనకి యూపీవీసీ విండో అనేది ప్రొవైడ్ చేసిర్రు. చూసుకోవచ్చు, దీంట్లో కూడా మనకి బీరువా పాయింట్ కానీ షెల్ఫ్లు కానీ సజ్జ కానీ చూసుకోవచ్చు. ఎంటైర్ హౌస్ కూడా మనకి 100% వాస్తుతోటి మనకి డిజైన్ అనేది చేసిరనమాట.
సో ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి గుర్రంగూడ దగ్గరలో ఉన్నటువంటి జైసూర్యపట్నంలో వస్తుంది. సో చూశారు కదా, మనకి LRS full paid G+1 permission తోటి మనకి గ్రౌండ్ ఫ్లోర్ అనేది కట్టడం జరిగింది. మనకి 2 BHK with మనకి ఓపెన్ కిచెన్ అనేది ప్రొవైడ్ చేశారనమాట. వాటర్ పరంగా ఎలాంటి ప్రాబ్లం లేదు. మనకి ఇక్కడ కృష్ణా వాటర్ ఉంది, బోర్ వాటర్ అనేది అవైలబుల్ ఉందన్నమాట. సో ప్రైస్ వచ్చేసరికి మనకి 72 లక్షలు చెప్తున్నారు. అది ఫైనల్ రేట్ కాదు, సిట్టింగ్లో నెగోషియబుల్ అవుతుంది. సో మనకి 2 BHK with open kitchen అనేది ప్రొవైడ్ చేశారనమాట. ఇల్లు వచ్చేసరికి మనకి ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఇంటి ముందు మనకి 30 ఫీట్ రోడ్ ఉంటుందన్నమాట. ఏదైతే మనకి సాగర్ హైవే గుర్రంగూడ గేట్ నుంచి మనకి ఎగ్జాక్ట్లీ మనకి 2 కిలోమీటర్ల దూరంలో వస్తుంది. ఏదైతే గుర్రంగూడ టు నాదర్గుల్ వెళ్ళేటువంటి ఏదైతే 100 ఫీట్ రోడ్ ఉంటుందో ఆ 100 ఫీట్ నుంచి కేవలం మనకి 300 to 400 మీటర్ల దూరంలో మాత్రమే వస్తుందన్నమాట. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంది. ఎవరికైతే మనకి హైవేకి నియర్ బై కావాలనుకుంటున్నారో వాళ్ళకి ఇది బెస్ట్ ప్రాపర్టీ అని చెప్పుకోవచ్చు. 133 గజాలు ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మంచి సైజులో ఉన్నటువంటి ప్రాపర్టీ. సో లొకేషన్ పరంగా చూసుకున్నట్టయితే అండర్ బడంగ్పేట్ మున్సిపాలిటీ పరిధిలోని మనకి ఇక్కడ నాదర్గుల్ దగ్గరలో ఉన్నటువంటి జయసూర్యపట్నంలో వస్తుంది. ఈ ప్రాపర్టీ వచ్చేసరికి మనకి సాగర్ హైవే నుంచి కేవలం 2 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే బిఎన్ రెడ్డి నగర్ నుంచి కేవలం మనకి 3-3.5 కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. అలాగే చూసుకున్నట్టయితే మనకి ఎల్బీ నగర్ మెట్రో స్టేషన్ నుంచి కేవలం 9 నుంచి 10 కిలోమీటర్ల దూరంలో మాత్రమే వస్తుంది. ఏదైతే ఆదిబట్ల టీసీఎస్ ఏదైతే ఉంటుందో అక్కడ నుంచి మనకి 5.5 నుంచి 6 కిలోమీటర్ల దూరంలో వస్తుందన్నమాట. సో ఈ ప్రాపర్టీ కనుక మీకు ఇంట్రెస్టెడ్ ఉందనుకుంటే పైన డైరెక్ట్ నేను ఓనర్ నెంబరే ప్రొవైడ్ చేస్తున్నాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఎలాంటి డౌట్స్ ఉన్నా డైరెక్ట్ నెంబర్కి కాల్ చేసి మీరు మాట్లాడుకోవచ్చు. ఇది ప్రమోషనల్ వీడియో అండి, మీ నుంచి ఎలాంటి కమిషన్ అనేది ఛార్జబుల్ ఉండదు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.